హర హర మహాదేవ శంభో శంకర. మహాశివరాత్రి పర్వదినాన మాఘమాసం ఆదివారం మహాశివరాత్రి నేనైతే ఇలా పూజ చేసుకున్నానండి. నాకు ఈ మాఘమాసం అంతా పాలు పొంగించడానికి కుదరలేదు. ఈ మహాశివరాత్రి రోజు పాలు పొంగించుకుని వ్రతాన్ని ఆచరించుకుని నోములనేవి పట్టుకున్నానండి. రెండు నోములు, కన్నె తులసమ్మ నోము, పదహారు పల్లాల నోము పట్టుకుని స్వామివారిని బిల్వపత్రాలతో అర్చించుకున్నాను. మహిమాన్వితమైన రోజు, పరమ పవిత్రమైన రోజు. స్వామివారిని పంచామృతాలతో అభిషేకించుకుని ఆవు పాలు, ఆవు పెరుగు, పంచదార, తేనె, గంగాజలం, చెరుకు రసంతో, చక్కెరతో, ఆవు నేతితో ఇలా అభిషేకించుకుని ఆరాధించుకున్నానండి. చాలా మహిమాన్వితమైన రోజు. ఆ శంకరుణ్ణి ఆరాధించుకోవడానికి, ఉపవాసం చేయడానికి, జాగరణ చేయడానికి, నామస్మరణ చేయడానికి జన్మకో శివరాత్రి అంటూ ఉంటారు మన పెద్దలు. అలాంటి మహిమాన్వితమైన శివరాత్రి రోజున నేను ఇలా పాలు పొంగించుకుని నోములు పట్టుకోవడం, స్వామివారిని అభిషేకించుకుని బిల్వపత్రాలతో ఆరాధించుకోవడం అనేది చాలా ఆనందంగా ఉందండి. ఆర్భాటాలు అనేవి ఉండవండి. నా స్తోమతకు తగ్గట్టు నేను ఆచరించుకుంటూ ఉంటాను ఏ పూజ అయినా సరే. అలాగే త్రిమూర్తుల వ్రతాన్ని ఆచరించుకోవాలి అని అనుకుంటున్నాను. ఈ ఒక్క రోజేనండి, ఈ ఒక్క మేళానే ఆచరించుకోవాలని అనుకుంటున్నాను. అలాగే దానికి కావలసిన వస్తువులు సమకూరుతాయో లేదో చూడాలి. ఉదయాన్నే అనుకున్నాను. వస్తువులన్నీ సమకూర్చితే ఆ త్రిమూర్తుల వ్రతాన్ని కూడా సాయంత్రం ఆచరించుకుంటానండి. ఈ మహిమాన్వితమైన రోజున ఇలా ఆచరించుకోవడం, పూజలు చేసుకోవడం అనేది చాలా ఆనందంగా, సంతోషంగా ఉంది. పరమశివుణ్ణి, ఆ బోలాశంకరుణ్ణి మనస్ఫూర్తిగా ఆరాధించుకుని అర్చించుకోవడంలో చాలా సంతోషం ఉంటుంది. అలాగే నోములు అనేవి నేను రెండు సంవత్సరాల క్రితమే ఒక తొమ్మిది నోములు పట్టి తీర్చుకున్నానండి. ఇప్పుడు రెండు నోములు పట్టుకున్నాను. కన్నె తులసమ్మ నోము, పదహారు పలాల నోము. అంటే వీటి గురించి మనం వివరణగా ఇంకో వీడియోలో తెలుసుకుందాం. నోములు పట్టుకున్న దగ్గర నుంచి ప్రతిరోజు ఉదయం అక్షింతలు వేసుకుని, మనం స్నానం చేయాల్సిన అవసరం లేదండి. కాళ్ళు చేతులు మొహం కడుక్కున్న తర్వాత అక్షింతలు వేసుకుని నమస్కారం చేసుకోవాలి మనసులో. ఉద్యాపన చెయ్యే వరకు, నోములు పూర్తి చేసుకునే వరకు. ఇలా అయితే ఈరోజు పూజ అయితే జరిగిందండి.
మనం సాయంత్రం స్వామివారి నామస్మరణని చేసుకుందాం. మనకేమీ రాకపోయినా ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని స్మరణ చేయడంలోనే ఎంతో ఫలితం అనేది ఉంటుంది. వేద పఠనం అనేది మనకెవరికి రాదు కదా. మనకు తెలిసిన స్తోత్రాలను పారాయణం చేసుకుంటూ స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజించుకుంటూ ఈ మహాశివరాత్రి రోజుని మన మనసును ప్రశాంతంగా నిలకడగా ఉంచుకోవడం అనేది చాలా మంచి విషయం అండి. నేనైతే చాలా సంతోషంగా ఆనందంగా పూజ అయితే చేసుకున్నాను ఈరోజు. ఉపవాసం దీక్ష ఉండలేనేమో అనుకున్నాను. రెండు రోజుల నుంచి నాకు జ్వరం అయినా స్వామివారి మహిమ వల్ల ఉండగలుగుతున్నానండి. ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాత సాయంత్రం ఆ త్రిమూర్తులు మేళ ఎలా చేయగలుగుతానో చూడాలి. అన్నీ చం సమకూర్చుకుని స్వామివారికి అన్నీ సర్దుకుని పూజ చేయాలని చాలా ఆరాటంగా ఉంది మనసులో. చాలా వరకు త్రిమూర్తుల మేళ చేసుకుంటానండి. మహాశివరాత్రి రోజు ఆదివారం మాఘమాసం అని నా మనసు పదే పదే చేసుకోవాలని ఆరాటపడుతుంది. అందుకే సంకల్పం అంటూ చేసుకున్నాను. స్వామివారి దయ ఉండాలి, ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కృప ఉంటే చేయగలనండి. మహాశివరాత్రి రోజు బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు పూజ చేయడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ జ్యోతి భక్తి వ్లాగ్స్ని మీరు అందరూ ముందుకు తీసుకెళ్తున్నందుకు మరొక్కసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Jyoti Bhakti Vlogs అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలండి.